కిచెన్ ఎంత సర్దుకున్నా నీట్గా ఉండట్లేదు అనుకుంటే ఈ హోల్డర్ అయితే మీకోసమే. చాలా యూస్ఫుల్ హోల్డర్. దీంట్లో క్వాలిటీని బట్టి ప్రైస్ అయితే ఉంటుంది. చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. సింగిల్ పీస్ వచ్చేసి ఈచ్ వన్ ట్వంటీ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ట్వంటీ రూపీస్ పెడితే ఈచ్ వన్ వచ్చేస్తుంది కదా అని మీరు సింగిల్ ఆర్డర్ చేశారనుకోండి అస్సలు రాదు. మీషోలో ట్వంటీ ఫోర్ పీసెస్ తీసుకుంటే మనకి ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. మీరు సింగిల్ గిట్ట ఆర్డర్ చేశారనుకోండి ట్వంటీ రూపీస్కి హండ్రెడ్ రూపీస్ మనకి డెలివరీ ఛార్జెస్ వస్తాయి. అంతకంటే ఎక్కువ తీసుకుంటేనే మనకు బెస్ట్ కదా. సో ఇందులో మనం ఈ హోల్డర్ పెట్టిన తర్వాత నైఫ్స్, స్పూన్స్, సీజర్స్ చూసుకుంటే అన్నీ కూడా ఇలా మనం నీట్గా సర్దుకొని అయితే పెట్టుకోవచ్చు. ఫైవ్ కేజెస్ వరకు కూడా వెయిట్ అనేది ఆపుతుంది హోల్డర్. బాత్రూంలో కూడా పెట్టేసుకోవచ్చు. బాత్రూంలో పెట్టుకున్నాం అనుకోండి టవెల్స్ అట్లా వేసుకోవడానికి సూపర్ ఉంటుంది. ప్రోడక్ట్ నచ్చింది అనుకోండి మర్చిపోకుండా లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ వెజిటబుల్ కటర్ అయితే చాలా యూస్ఫుల్ అనిపించింది. ఇందులో ఓన్లీ వెజిటేబుల్సే మాత్రమే కట్ చేయడం కాదు, ఇలా వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత వెజిటేబుల్స్ని క్లీన్ చేసుకోవడానికి, మిక్స్డ్ సలాడ్ చేసుకోవడానికి, రైస్ కడగడానికి ఈ బౌల్ అయితే పనిచేస్తుంది. నచ్చితే లైక్ చేయండి. Kitchen, bathroom, wash basin. So ఇక్కడ ఎంత క్లీన్ చేసినా నీట్గా ఉండకపోతే అప్పుడు చాలా చిరాకు వస్తుంది. కానీ చాలా తక్కువ ప్రైస్లో ఇలాంటి బాక్సెస్ అయితే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా తక్కువ అంటే ఎంత అనుకుంటున్నారా? జస్ట్ ట్వంటీ నైన్ రూపీస్ నుంచి స్మాల్ సైజ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. క్వాలిటీ ఉన్నది కొంచెం సైజ్ ఎక్కువ ఉందనుకోండి ప్రైస్ అయితే మోర్ అయితే ఉంటుంది. ఇలా మనం కిచెన్లో పెట్టుకుంటే soya sauce, vinegar, glass bottles ఉంటాయి కదా, వాటన్నిటిని ఇట్లా నీట్గా సర్దుకోవచ్చు. వాల్కి వన్స్ పెట్టిన తర్వాత అది కింద పడడం అలాంటిది అయితే ఉండదు. మేకులు కొట్టాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ బటన్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇలా బటన్ ఒత్తేసామనుకోండి టైట్గా అయిపోతుంది. బటన్ క్లోజ్ ఓపెన్ చేసామనుకోండి లూజ్ అయిపోతుంది. వాషింగ్ మిషన్ దగ్గర కానీ లేదనుకోండి మనం ఫ్రిడ్జ్ దగ్గర కానీ ఎక్కడైనా కానీ వాల్కి పెట్టుకోవడానికి సూపర్ అంటే సూపర్ అనిపించింది. ఈ ప్రోడక్ట్ మీకు నచ్చింది అనుకోండి మర్చిపో మర్చిపోకుండా అయితే ఒక లైక్ చేయండి. Please support me. Thanks for watching. Kitchen ఎంత సర్దుకున్నా నీట్గా ఉండట్లేదా? ఎంత క్లీన్ చేసినా నీట్గా ఉండట్లేదా? అయితే స్పూన్స్, సీజర్స్, నైఫ్స్ అన్నీ తీసి పక్కన పెట్టండి. పక్కన పెట్టండి అంటే పడేయకండి, పడేస్తే మళ్ళీ కొత్తవి కొనుక్కోవాలి. నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి స్పూన్స్ స్టోరేజ్ బాక్స్ అయితే దొరుకుతుంది. ఇది వాల్కి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇందులో మనం స్పూన్స్ పెట్టొచ్చు, నైఫ్స్ పెట్టొచ్చు, సీజర్స్ పెట్టొచ్చు. ఇంకా మనం ఏదైనా ఉన్నా కానీ హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇట్లా వెజిటేబుల్ పిల్లర్స్ కానీ ఏమున్నా హ్యాంగ్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. ఇంకా కిచెన్లోకి మీరు ఈ ప్రోడక్ట్ కొనలేదా? దీనివల్ల ఎంత మంచి యూజ్ ఉందనేది మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియడం లేదు. స్పూన్స్ అనేటివి ఎక్కువగా మనం తోమినప్పుడు ఎక్కడో ఒక చోట పెడుతూ ఉంటాం, బాక్స్లో కానీ కబోర్డ్లో కానీ ఎక్కడో ఒక చోట ప్లే పెడుతూ ఉంటాం కదా. మనకి అర్జెంటుగా కుకింగ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి అయితే స్పూన్స్ అస్సలు అయితే దొరకవు. అప్పుడు చాలా చిరాకు కూడా వస్తుంది, అందరి మీద కోపం పడుతూ ఉంటాం కదా. మరి అలా కోపపడకుండా చిరాకు లేకుండా ఉండాలంటే వెంటనే ఈ వస్తువు మీ కిచెన్లోకి తెచ్చుకోండి. సో ఇది స్పూన్స్ కానీ నైఫ్స్ కానీ సీజర్స్ కానీ ఏ ఉన్నా కానీ ఇందులో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే నీట్గా ఉంటాయి.
ఇంకా ఎక్స్ట్రా ఏదైనా వాటర్ ఉందనుకో, వాటర్ కింద నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా గాలి పోవడానికి అంటే స్పూన్స్ స్మెల్ రాకుండా ఉండడానికి సైడ్ నుంచి హోల్స్ కూడా ఉంటాయి. అండ్ చూడండి, వాటర్ ఇట్లా ఫిల్ అయిపోయిన తర్వాత తీసేసుకొని రీయూస్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో కూడా చాలా different different colours, models, designs అయితే ఇప్పుడైతే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. ఎక్కువగా వర్క్ చేసినప్పుడు నడుము నొప్పి వస్తుందా? మరి నడుము నొప్పి వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళడం, డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టడం చేస్తూ ఉంటాము. ఎక్కువ బెండ్ అయ్యి వర్క్ చేసినప్పుడు బ్యాక్ అనేది అయితే స్ట్రేట్ అయితే అస్సలు అవ్వదు. స్ట్రేట్ అవ్వకుండా ఉండడం వల్లనే మనకి బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. అలా స్ట్రేట్గా ఉండాలి అనుకుంటే ఇలాంటి బెల్ట్ అయితే ఇప్పుడైతే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంది. బెల్ట్ తీసుకుంటే బ్యాక్ పెయిన్ కూడా చాలా తగ్గిపోతుంది. చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఎత్తుకొని చెయ్యి బాగా పెయిన్ వస్తుందా? అయితే ఏం చేయాలి అనుకుంటున్నారా? ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఈ పిల్లల్ని ఎత్తుకోవడానికి ఇలాంటి బెల్ట్ ఉన్న బ్యాగ్ అయితే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంది. సో ఈ బ్యాగ్ మొత్తం ఎక్కడికక్కడ ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. బటన్స్ ఉంటాయి. పెట్టేసుకున్న తర్వాత ఇలా ఎత్తుకున్నాం అనుకోండి, చూడండి వాడు కింద పడడు, ఇంకా హ్యాపీ కూడా ఉంటుంది మనకు, ఇంకా చెయ్యి కూడా నొప్పి రాదు, చాలా రిలీఫ్గా కూడా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు నచ్చింది అనుకోండి, మర్చిపోకుండా అయితే లైక్ చేయండి. బాత్రూమ్, కిచెన్, వాష్ బేసిన్ కోసం ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాను. కిచెన్లో కానీ ఎక్కువగా బొద్దింకలు, బల్లులు వస్తున్నాయి అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? కిచెన్ నీట్గా ఉంచుకోవాలి. ఎప్పుడు చూడండి, కిచెన్ నీట్గా ఉందనుకోండి, బొద్దింకలు, పురుగులు, బల్లులు అస్సలకి రావు. కిచెన్ నీట్గా లేనప్పుడే మనకు ఆ ప్రాబ్లం వస్తుంది. అట్లాగే బాత్రూంలో కూడా ఎప్పుడు బాత్రూమ్ అయితే నీట్గా ఉంచుకోవాలి. డైలీ నార్మల్ క్లీనింగ్ చేసి వీక్లీ వన్స్ డీప్ క్లీనింగ్ చేసుకున్నాం అనుకోండి, బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. బాత్రూమ్ నీట్గా ఉంటే బొద్దింకలు అనేటివి అయితే అస్సలు అయితే రావు. ఇంకా మనం అలా నీట్గా ఉంచుకోవాలంటే ఇలాంటి స్మాల్ బాక్సెస్ అయితే ఆన్లైన్లో దొరుకుతాయి. వీటిని యూజ్ చేసుకుంటే ఇల్లు కూడా నీట్గా అయితే ఉంటుంది. ఎక్కువగా పొట్ట ఉందనుకోండి, చాలామంది చాలా ఫీల్ అవుతూ ఉంటారు కదా. అలా ఫీల్ అవ్వకుండా ఉండాలి అంటే పొట్ట ఉన్నా కానీ చీర కట్టుకున్న, డ్రెస్ వేసుకున్న పొట్ట కనిపించకుండా ఉండాలి అంటే ఆన్లైన్లో ఇలాంటి బెల్ట్ అయితే ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉంది. సో మనం డ్రెస్ వేసుకున్న, శారీ కట్టుకున్న పొట్టకు ఫస్ట్ బెల్ట్ పెట్టుకొని వేసుకుంటే పొట్ట కనిపించదు. ఎవరైనా పేషెంట్ లేవలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వాళ్ళని ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి తీసుకెళ్ళాలంటే త్రీ are four members అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండి తీరాలి. అలాంటప్పుడు మనకి ఈ మిషన్ అయితే దొరుకుతుంది. ఇది షిఫ్టింగ్ చేసే మిషన్. ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఈజీగా షిఫ్టింగ్ అయితే చేయొచ్చు. ఇంకా ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ నడవలేని పరిస్థితులు అయితే ఈ మిషన్ యూజ్ చేసామనుకోండి హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. అంతేకాకుండా దీంట్లో చాలా different different colours, designs, models కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. మనం ఆ పేషెంట్ని బయటకు ఎక్కడికైనా అంటే రిలాక్స్ కోసం బయటకు తీసుకెళ్ళాలన్నా కానీ మనం కార్లోకి తీసుకుపోయి కూర్చుని పెట్టుకోవడానికి కూడా ఈ మిషన్ యూస్ఫుల్ అనిపించింది. ఈ ప్రోడక్ట్ మీకు నచ్చింది అనుకోండి, మర్చిపోకుండా అయితే లైక్ చేయండి.
చిన్న ఫోల్డింగ్ బ్యాగ్ అయితే చూస్తున్నారు కదా, చూడడానికి చాలా చిన్నగా ఉంది. చూడండి ఎంత చిన్నగా ఉందంటే మన హ్యాండ్ పర్స్ అంత ఉంది. ఓపెన్ చేస్తూ ఉంటే ఇది పెద్ద పెద్దగా అయిపోతుంది. నాకే చూస్తుంటే ఇంత చిన్న బ్యాగ్ ఇంత పెద్దగా అవుతుందా అనిపించింది. మీషోలో అయితే టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. దీంట్లో సైజుని బట్టి ప్రైస్ ఉంటుంది. టెన్ రూపీస్ పీస్ ఉన్నప్పుడు మనం సింగిల్ తీసుకుంటే రాదు, మోర్ దెన్ పీసెస్ తీసుకుంటే వస్తుంది. స్టాండ్ అయితే చాలా యూస్ ఉంటాయి. కబోర్డ్లో మనం ఇలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. కిచెన్లో ఎక్కువ కబోర్డ్స్ ఉంటాయి కదా, డోర్కి పెట్టేసుకోవచ్చు. ఇంకా పైన ఉన్న కబోర్డ్కి కూడా ఇది మనకి ఓపెన్ చేసుకోవచ్చు, చిన్నగా పెద్దగా సైజ్ కూడా పెంచుకోవచ్చు. దీంట్లో వైట్ అండ్ బ్లాక్ అయితే ఉంది చూడండి. పైన పెట్టుకోవచ్చు, కింద పెట్టుకోవచ్చు. సెల్ఫ్ పెద్దగా ఉందనుకోండి మనకి కొన్ని సామాన్ పడతాయి. అదే చిన్న చిన్నగా డ్రాస్ ఉన్నాయనుకోండి ఎక్కువ పెట్టేసుకోవచ్చు. ఇట్లా బాటిల్స్ ఏవైనా అంటే pickles bottle, soya sauce, vinegars ఏవైనా ఉన్నా కానీ పగిలిపోయే గ్లాసెస్ అంటే గ్లాసు ఉన్న బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. అంతేకాకుండా వెజిటేబుల్స్ కట్ చేసేవి కానీ, క్యాప్స్ కానీ, అంటే నాన్ స్టిక్ ప్యాన్స్ క్యాప్స్ కానీ కింద ఏ ఉన్నా కానీ ఈజీగా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. కిచెన్లో గిన్నెలు తోమడానికి ఎక్కువ లిక్విడ్స్ కానీ, సోప్స్ కానీ, స్పాంజెస్, బ్రషెస్ ఇలా మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. గిన్నెలు తోమడానికి ఈ మిషన్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. లిక్విడ్ బాటిల్ అయితే లోపల పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత బటన్ ఒకటి అయితే ఉంటుంది. బటన్ ప్రెస్ చేసామనుకోండి కింద స్మూత్ బ్రష్ అయితే ఉంటుంది, లిక్విడ్ వస్తుంటుంది. ఇట్లా ట్యాప్ కింద పెట్టేసుకొని సింపుల్గా ఈజీగా మనిషితో పని లేకుండానే గిన్నెలు కూడా కడిగే మిషన్లు వచ్చాయి. ఇప్పుడైతే ఈ బ్రష్ కూడా చాలా డిఫరెంట్ అయితే అనిపించింది అండ్ యూస్ఫుల్ కూడా అనిపించింది. ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Door mosquito net మనకి ఇంతకుముందు ఆన్లైన్లో అయితే స్టార్టింగ్లో ఇలాంటి డోర్ మస్కిటో నెట్ వచ్చేది. ఇది కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంటుంది ఇప్పుడు వాడుతున్న వాళ్ళకి. కానీ మనకి బయట నుండి మస్కిటోస్ రాకూడదు అనుకుంటే మెయిన్ డోర్కి కానీ ఇంకా వేరే డోర్స్కి ఖచ్చితంగా మస్కిటో నెట్ అయితే పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మస్కిటోస్ లోపలికి రాకపోతే మనకి అవి కుట్టవు, మలేరియా కూడా రాదు. ఇంకా డెంగ్యూ ఇలాంటివి అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇంకా ఫీవర్స్ కూడా చూసుకుంటే ఒకదానిపైన ఒకటి అన్నట్టుగా వస్తూ ఉన్నాయి. అలాంటి నెట్టెడ్ తీసేసి లేటెస్ట్గా ఇట్లాంటిది అయితే వచ్చింది మస్కిటో నెట్. నిజంగా చాలా యూస్ ఉంటుంది. అండ్ ఇది ఇలా మనకు అటు ఇటు చిన్న చిన్న స్టిక్ లాంటిది వస్తుంది, దానికి పెట్టేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి గట్టిగా అయితే ఉంటుంది. మనం దాన్ని ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా కిచెన్, బెడ్రూమ్, హాల్, బాత్రూమ్ కోసం ఒక మంచి ప్రోడక్ట్, useful products అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. చూడండి, ఈ బాక్స్ అయితే వాల్కి ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ ఇది వాల్కి ఇలా పెట్టేసుకుంటే చాలు. బటన్స్ అయితే ఉంటాయి. బటన్స్ ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి వాల్కి అయితే గట్టిగా అయితే ఉండిపోతుంది. వాటర్ పోసినా కింద హోల్స్ ఉంటాయి, అవి వాష్ బేసిన్లోకి కానీ లేదనుకోండి సింక్లోకి కానీ ఈజీగా వెళ్ళిపోతాయి. వాష్ బేసిన్ దగ్గర అన్నీ పెట్టినాం అనుకోండి, వాటర్ పడి పడి సోప్ పడి పడి బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలాంటి బాక్స్ యూజ్ చేయండి. కిచెన్లో కూడా మనం ఏమైనా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. కింద ఏ వస్తువులు పెట్టుకోకుండా మనం నీట్గా సర్దుకొని పెట్టుకోవాలి అనుకుంటే ఇలాంటి బాక్సెస్ తీసుకోవడం బెస్ట్. ఇది ట్వెల్వ్ పీసెస్ తీసుకుంటే మనకి చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. బాత్రూమ్ కోసం ఫోల్డింగ్ ఈ వాల్ స్టాండ్ అయితే నిజంగా చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. చెప్పల్స్ అనేటివి మనం బాత్రూంలో వేసుకునేటివి కింద పెట్టినప్పుడు మొత్తం గలీజ్గా తయారవుతాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి స్టాండ్ తీసుకొని ఇలా మనం చెప్పల్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇవి బిగ్ సైజ్ అంటే స్మాల్ బిగ్ సైజెస్ అనేటివి రొటేట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క దాంట్లో త్రీ పేర్స్ అయితే చెప్పల్స్ అయితే మనం ఇలా పెట్టేసుకోవచ్చు నీట్గా. ఇలా కడిగేసామనుకోండి చాలా బాగుంటుంది. హ్యాండ్ టవల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఆరబెట్టవచ్చు. ప్రోడక్ట్ నచ్చితే లైక్ చేయండి.